ಓಂ ಶ್ರೀ ಗುರು ಕುಮಾರೇಶ್ವರಾಯ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಗುರು ಬೋಳಬಸವೇಶ್ವರಾಯ ನಮಃ. ಪ್ರತಿ ವರ್ಷದಂತೆ ಈ ವರ್ಷವೂ ಕೂಡ ಎರಡ್ ಸಾವಿರ ಇಪ್ಪತ್ತೈದರಲ್ಲಿ ಶ್ರೀ ಮಣಿಪುರ ಬೋಳಬಸವ ಮಹಾಸ್ವಾಮೀಜಿಯವರ ನಲವತ್ತೊಂಬತ್ತನೇ ಪುಣ್ಯ ಸ್ಮರಣೋತ್ಸವದ ಕಾರ್ಯಕ್ರಮದ ನಿಮಿತ್ತವಾಗಿ ಈ ಒಂದು ಪೂರ್ವಭಾವಿ ಸಭೆಯನ್ನ ಏರ್ಪಡಿಸಲಾಗಿದೆ. ಈ ಒಂದು ಪೂರ್ವಭಾವಿ ಸಭೆಯಲ್ಲಿ ದಿನಾಂಕ ಇಪ್ಪತ್ತೆರಡು ನಾಲ್ಕು ಎರಡ್ ಸಾವಿರ ಇಪ್ಪತ್ತೈದರಿಂದ ಸಜ್ಜಲಗುಡ್ಡ ಶರಣಮ್ಮ ತಾಯಿಯವರ ಒಂದು ಪುರಾಣ ಪ್ರವಚನ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನ ಪ್ರತಿದಿನ ಸಾಯಂಕಾಲ ಆರು ಗಂಟೆ ಮೂವತ್ತು ನಿಮಿಷಕ್ಕೆ ಶ್ರೀ ಗವಿಸಿದ್ಧ ಶಾಸ್ತ್ರಿಗಳವರಿಂದ ಪುರಾಣ ಪ್ರವಚನ ಹಾಗೂ ನಾಡಿನ ಹರಗುರು ಚರ್ಮೂರ್ತಿಗಳ ಒಂದು ಆಶೀರ್ವಾದ ಆ, ಪ್ರವಚನ ಕಾರ್ಯಕ್ರಮ ಕೂಡ ಇರ್ತದೆ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ದಿನಾಂಕ ಇಪ್ಪತ್ತೊಂದ ದಿನ- ದಿನಾಂಕ ಇಪ್ಪತ್ತರ ದಿನಾಂಕ ಇಪ್ಪತ್ತೊಂದರಿಂದ ಈ ಒಂದು ಆದೋನಿ ನಗರದ ಎಲ್ಲ ವಾರ್ಡ್ಗಳಲ್ಲಿ ಬೀದಿ ಬೀದಿಗಳಲ್ಲಿ ಪಥಸಂಚಲನ ಹಾಗೂ ಧರ್ಮದ ಮಾಹಿತಿ ಜೊತೆಗೆ ರುದ್ರಾಕ್ಷಿ ಧಾರಣೆ ಕೂಡ ಪ್ರತಿದಿನ ನಡೆಯುತ್ತದೆ. ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ತಾವೆಲ್ಲರೂ ಕೂಡ ಪಾಲ್ಗೊಳ್ಳಬೇಕು. ವಿಶೇಷವಾಗಿ ಈ ಒಂದು ಹನ್ನೊಂದಿನ ಪುರಾಣದಲ್ಲಿ ನಮ್ಮ ಧರ್ಮದ ಬಗ್ಗೆ ಮತ್ತು ಸಂಸ್ಕಾರದ ಬಗ್ಗೆ ಹಲವಾರು ರೀತಿಯ ಒಂದು ಪ್ರವ ಪುರಾಣ ಪ್ರವಚನವನ್ನ ಈ ಒಂದು ಸಜ್ಜಲಗುಡ್ಡ ಶರಣಮ್ಮವರ ಪುರಾಣದಲ್ಲಿ ಬರ್ತದೆ. ಪ್ರತಿದಿನವೂ ಕೂಡ ಈ ಒಂದು ಶ್ರೀಮಠದಲ್ಲಿ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ನಡೆಯುತ್ತದೆ. ಹಾಗೆ ಪ್ರತಿದಿನವೂ ಕೂಡ ಪ್ರಸಾದದ ವ್ಯವಸ್ಥೆ ಇರ್ತದೆ. ಈ ಒಂದು ಈ ನಡೆಯುವಂತ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ತಾವೆಲ್ಲರೂ ಕೂಡ ಭಾಗಿಗಳಾಗಿ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮವನ್ನ ಯಶಸ್ವಿ ಪ್ರದವನ್ನಗೊಳಿಸಿದೆ ಅಂತ ಕೇಳ್ತಾ ನಮ್ಮ ಮಾತು ವಿರಮಿಸುತ್ತೇವೆ.
ಆದೋನಿ ನಿಯೋಜಕವರ್ಗದಲ್ಲಿ ಎಷ್ಟು ದಿನ ನಡೀತದೆ ಸ್ವಾಮಿ ಈ ಪ್ರಚಾರ?
ಹನ್ನೊಂದು ದಿನ.
ಹನ್ನೊಂದು.
ಹಾ.
ಅಂದ್ರೆ ಈ ಹನ್ನೊಂದು ದಿನ ಕಾರ್ಯಕ್ರಮ ಎಷ್ಟು ವರ್ಷದಿಂದ ನಡೆಸ್ತಾ ಇದೀವಿ?
ಆ, ಮೂರು ವರ್ಷಗಳಿಂದ, ಎರಡು ವರ್ಷಗಳಿಂದ. ಹಾ.
సభకు విచ్చేసిన వీరశైవ యువకుల సంఘంకు పెద్దలు, వీరశైవ ప్రముఖులు మరియు వీరశైవ సమాజ సంఘం పెద్దలు మరియు పీఠాధిపతి అయిన మన స గురుసిద్ధ దేవరు మండిగిరి కల్లుమఠంలో నలభై తొమ్మిదవ పుణ్య ఆరాధన ఉత్సవం కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభం చేస్తున్నాము. ఈ మే నెల ఒకటో తారీఖు పుణ్య స్మరణ స్వామివారిది ఇది ఉంటుంది. దానికి గాను పదకొండు రోజులు ముందు ఇరవై ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సజ్జలగుడ్డు శరణమ్మదేవి తాయి వాళ్ళది ఒక ఆరాధనోత్సవము మరియు ప్రవచన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రము ప్రతిరోజు ఉంటుంది. ఆ టైంలోనే స్వామివారు ముందు ఒక వారం ముందు ఆదోనిలో ఉన్న ప్రతి ఒక్క వీధికి పోయి వీధి వీధిన మన సనాతన ధర్మం గురించి, మన ఆచారాలు ఎలా ఉండాలి, ఈ ధర్మం గురించి ప్రచారం చేస్తారు. ప్రతి ఒక్కరికి ఆయన రుద్రాక్ష ఇవ్వాలనుకున్నాడు. ఆయన చాలా మంచి మనస్సుతో, మంచి అభిప్రాయంతో ఊర్లో కూడా మంచి పాడి పంటలు ఇటువంటి జరిగితే వర్షాలు అన్నీ బాగా జరుగుతాయని ఆయన సంకల్పంతో ఆయనకి మన సమాజం పెద్దలు అందరూ వీరశైవులు మరియు అన్ని కుల మతాల అతీతంగా స్వామివారు ఈ ప్రోగ్రాం చేయాలనుకుంటున్నారు. దీనికి అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను.
ఆదోని నియోజకవర్గంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఆ, ప్రచారం చేస్తున్నారు ఈ హిందుత్వ సంబంధించి?
దా చాలా రోజుల నుంచి చేస్తున్నాము. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ కూడా ఉంది. ప్రతిరోజు చేస్తూనే ఉన్నాం. నిరంతరంగా కార్యక్రమం జరుగుతున్నాయి సమాజం కోసం. ఈ ఈ సంవత్సరం కూడా స్వామివారు ప్రత్యేకంగా మన ఆదోని పురవీధుల్లో ప్రతి వీధి వీధిన పోయి మన హిందూ సంస్కృతిని, ఆచార ధర్మం కోసం ప్రతి ఒక్కటి చెప్పి రావాలనుకుంటున్నాడు. చాలా మంచి అభిప్రాయం. ఆయనకి మనం అందరూ చాలా కృతజ్ఞతంగా ఆయన అంటే మనం అంతా ఉంటామని ఈరోజు చెప్తున్నాం. నా పేరు మరియాని జన్మసభ వీరశైవ.